Welcome to S V N news. నా పేరు వనజ.
S V N news channel senior reporter P సూరిబాబు రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలలో మీ వంతు సేవలు అందిస్తూ మంచి మంచి న్యూస్ అందించారు అని SVN న్యూస్ ఛానల్ అధినేత శీలా గురువులు రిపోర్టర్ సూరిబాబుని అభినందించారు.
వీరు కూడా మరి ఆయన చాకచక్యము, రిపోర్టర్ తనము, తను ఉన్న నైపుణ్యత ప్రజలకి అటు ప్రభుత్వానికి ప్రతిపక్షానికి అనుసంధానంగా వ్యవహరించి కూటమి గెలుస్తుంది విశాఖపట్నం సిటీ లిమిట్స్లో అని చెప్పిన మన సూరిబాబు గారు కూడా మరి కష్టపడి పనిచేసి మంచి మన సంస్థకు పేరు తెచ్చిన సూరిబాబు గారు కూడా మరి ఆయన సంస్థకి అడుగులు మడుగులు ఎత్తుతూ మరి ఈరోజు సూరిబాబు గారు ఎటువంటి పరిస్థితుల్లో కూడా విషయాన్ని దాచకుండా చెప్పే వ్యక్తి అని మేనేజ్మెంట్ చెప్తుంది. అందువల్ల ఆయన కూడా మేనేజ్మెంట్ తరపు నుంచి నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.